కాబట్టి ఆ ఎంత సుఖమైనా అది లాభం లేదు, శాశ్వతం కాదు కదా. అందువలన జాగ్రత్తగా ఈ బ్రాహ్మీభూత స్థితిలో నిలకడ చెంది బ్రహ్మానుసంధానం చేస్తూ బ్రహ్మాకార వృత్తి ఇలా నిలబడాలి అంటే మనం చేయవలసిన సాధన పేరు ఏమిటండి? బ్రహ్మాకార వృత్తి. నేను బ్రహ్మమే అయి ఉన్నాను అనేటటువంటి సూటైన మార్గం. ఇంకా మిగిలిన అటు ఇటు తిరిగి వచ్చే పని లేదు. ఇక నేను బ్రహ్మమే అయి ఉన్నాను అని సదా ప్రతి క్షణం అనుకోవాలి. ఒకటే పని. మీరు ఏ ఆలోచన కలిగినా కూడా ఆ ఆలోచన దేంతో ముడిపడి కలుగుతుంది? అయితే శరీరంతో, లేకపోతే మనస్సుతో, లేకపోతే లోకంతో. ఈ మూడు లేకపోతే ఆలోచన లేదు. ఆలోచించుకుని చూడండి, మీకు ఏ ఆలోచన అయినా రానివ్వండి, అది మీ గురించి, మీకు మీ శరీరం గురించిన ఆలోచన అయినా వస్తుంది. లేదంటే మీ మనసు వ్యవహారానికి సంబంధించిన ఆలోచనలైనా వస్తాయి. లేదంటే లోకం లోక వ్యవహారానికి గురించిన ఆలోచన. ఈ మూడు వచ్చినప్పుడు నేను బ్రహ్మమునే అయి ఉన్నాను అని సమాధానం చెప్పి ఆ ఆలోచన అక్కడే రద్దు అయిపోయేటట్టుగా, వదిలేటట్టుగా మనం బ్రహ్మాకార వృత్తి అనే సాధన చేయాలి. ఇలా ధన్యమైనటువంటి జీవితాన్ని జీవించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ బ్రాహ్మీభూత స్థితిలో నిలకడ చెంది బ్రహ్మానుభవాన్ని పొందగలుగుతారు.